హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తాను. ఈ మొత్తం వచ్చి మనకి పంతొమ్మిది మేకలు, తొమ్మిది వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో వయసు పిల్లలు అనేది తొమ్మిది పిల్లలు వస్తాయి. మూడు పిల్లలు అనేది ఒక నెల రెండు నెలల పిల్లలు అనేది మూడు పిల్లలు వస్తాయి. మొత్తం మీద మనకి పన్నెండు పిల్లలు, పన్నెండు పిల్లలు పంతొమ్మిది మేకలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది మా ఊరు మా ఊర్లోనే తెగచెర్ల విలేజ్లో అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. వీడియోలో మీకు ఒకసారి మేకలు ఆ పిల్లలు అనేది సపరేట్గా నీట్గా చూపించి జత ప్రైజ్ అని చెప్తున్నారు అనేది వీడియోలో అయితే మాట్లాడుకుందాం.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మా విలేజ్లోనే మొత్తం వచ్చేసి మనకి పంతొమ్మిది మేకలు పన్నెండు పిల్లలు అయితే మనకు ఉన్నాయి. ఇక్కడ పిల్లలు మేకలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. పిల్లలు ఏ వయసు పిల్లలు, వాటి ఏజ్ ఎంత అనేది, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, మేకలు అనేది ఒకసారి మేకలు కూడా మీకు నీట్గా చూపించి తర్వాత మనకి రేట్ అనేది చెప్తాను. ఇది అడ్రస్ ఎక్కడ అనేది పూర్తి డీటెయిల్స్ అయితే మనం వీడియోలో మాట్లాడుకుందాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. మరి ఇక్కడ వచ్చేసి మేకలు అనేది ఒకసారి చూపిస్తా. ఈ మేకలో ఒకదానికి గుడ్డు కన్ను అనేది ఉంది. నేను ప్రతి వీడియోలో చెప్తాను, గొర్రెలైనా మేకలైనా ఏమైనా సరే అమ్మకానికి పెట్టినప్పుడు మీరు లైవ్లోకి వచ్చి వాటికి గుడ్డు కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నాయా, ప్రతిదీ చెక్ చేసుకొని కొనుక్కోమని ప్రతి వీడియోలో చెప్తాను. కానీ ఈ వీడియోలో మాత్రం ఒక మేక అనేది మనకి గుడ్డుకు అనేది ఉన్నది. అది కావాలంటే తీసుకోండి, లేదంటే ఆ పిల్ల మేక, దానికి ఒక చిన్న పిల్ల అనేది ఉంది. ఆ పిల్ల మేక మీకు నచ్చకపోతే తీసేసి బేరం చేసుకోవచ్చు. అది ఇది కనిపిస్తుంది కదా, ఈ కనిపించే మేకే మనకి ఆ పిల్ల అనేది ఉంది. కానీ ఒక సైడ్ అనేది కన్ను ఉంది, ఒక సైడ్ గుడ్డు కన్ను అనేది ఉంది. ఆ మేక కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే తీసేసి పద్దెనిమిది మేకలు పదకొండు పిల్లలు అనేది తీసుకోవచ్చు. అవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది మీకు నీట్గా జీవాలన్నీ బయటకు వేసిన తర్వాత పిల్లలు అనేది సపరేట్గా చూపిస్తాను, మేకలు అనేది సపరేట్గా చూపిస్తా. రేట్ అనేది కూడా మాట్లాడదాం, కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. అన్న మా సైడు మన ఆంధ్ర నెల్లూరు దగ్గర తుఫాను ప్రభావంగా వర్షాలు అయితే పడుతున్నాయి మనకి. రేపు మార్కెట్కి గూడూరు సంతకు వచ్చేవాళ్ళు ఒకసారి ఆలోచించుకోండి. పొట్టేడు పిల్లల కోసం వచ్చే వాళ్ళైనా సరే, ఇంకేదైనా గొర్రెలు కానీ మేకలు ఏదైనా కావాలనుకునే వాళ్ళు కాల్ చేసేవాళ్ళు ఒకసారి వీడియో చూస్తే అర్థం చేసుకోండి. వర్షం కారణంగా జీవాలు అనేది మార్కెట్లోకి తక్కువ వస్తాయి. వర్షం కారణంగా మార్కెట్లోకి అనేది జీవాలు తక్కువగా వస్తాయి, రేట్లు అనేది కూడా కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ వారం వచ్చేవాళ్ళు కొంచెం ఆగి నెక్స్ట్ వారం నేనే చెప్తాను వర్షం ఉందా లేదా, వస్తే మీకు దొరుకుతాయా లేదా. ఇప్పుడు ఈ వర్షానికి మనకి మార్కెట్లోకి జీవాలు అనేది పొట్టేడు పిల్లలైనా సరే, మేకలైనా సరే, ఏదైనా సరే, గొర్రెలైనా సరే, ఏదైనా కానీ మార్కెట్లోకి అనేది జీవాలు అనేది తక్కువ వస్తాయి. ఒకవేళ వచ్చినా కూడా రేట్లు అనేది ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకుని రావాలి అనుకుంటే ఇంకా అది మీ ఇష్టం. మాకు ఈ ఒక టూ డేస్ నుంచి వర్షాలు పడుతున్నాయి, ఇంకా రేపు ఎల్లుండి కూడా తుఫాన్ అనేది ఉంది. కాబట్టి వచ్చేవాళ్ళు ఒకసారి మన తెలంగాణ వాళ్ళు కానీ ఎవరైనా సరే, మన చిత్తూరు మదనపల్లి వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వర్షం చూసుకొని నెక్స్ట్ వారం వచ్చేదానికి ట్రై చేయండి. లేదన్నా మాకు వస్తాము, ఒకవేళ వస్తే తీసుకెళ్తామంటే అది మీ ఇష్టం. నేనైతే నా చెప్పాల్సిన మా బాధ్యత అయితే నేను చెప్తున్నాను. ఓకే, నేను వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించేది మొత్తం మనకి మేకలు, పంతొమ్మిది మేకలు, పన్నెండు పిల్లలు అనేది వస్తాయి. పిల్లలు అనేది కూడా మీకు సపరేట్గా చేసి చూపిస్తాను. మేకలు అనేది ఒకసారి చూపించాను, పిల్లలు మేకలు కలిపి తీసాను కాబట్టి మీకు అర్థం కాదని మేకలు పిల్లలు అనేది సపరేట్గా చూపిస్తాను. పిల్లలు అనేది మనకి నాలుగు నెలలు ఐదు నెలలు మధ్యలో వయసు పిల్లలు అనేది మనకి ఒక తొమ్మిది పిల్లలు వస్తాయి కదా. నాలుగు నెలలు ఐదు నెలలు అనేది మనకి ఆ తొమ్మిది పిల్లలు అనేది వస్తాయి. మిగతా ఒక మూడు పిల్లలు మాత్రం త్రీ మంత్స్ లోపల అంటే నెల రెండు నెలల పిల్లలు అనేది ఒక మూడు పిల్లలు అనేది వస్తాయి. మొత్తం మీద పన్నెండు పిల్లలు అనేది మనకు వస్తాయి. మేకలు కూడా కొంచెం పెద్ద సైజులు ఉన్నాయి, కొంచెం మీడియం సైజు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి మేకలు పెద్ద సైజు ఉన్నాయి, ప్లస్ మీడియం సైజు అనేది ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ అనేది ఎలా చెప్పాలంటే మీకు ఒకసారి చూపిస్తాను. పిల్లలు మేకలు అనేది సపరేట్గా చేపించిన తర్వాత పిల్లల తర్వాత మేకలను చూపిస్తూ అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి అనేది కూడా చెప్తాను. వీడియో కంటిన్యూగా అయితే చూడండి. ఇవి వచ్చేసి పిల్లలు కదా, ఇవి వచ్చేసి మనకి తొమ్మిది పిల్లలు అనేది మనకి మరకలు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది తొమ్మిది పిల్లలు అనేది వస్తాయి. ఇంకా చిన్న పిల్ల ఎర్ర పిల్ల అలాంటి పిల్లలు అనేది మనకు మూడు పిల్లలు అనేది వస్తాయి. ఆ మూడు పిల్లల వయసు కూడా నెల రెండు నెలల వయసు ఉంటుంది సార్. ఆ మూడు ఆ మూడు పిల్లలు అనేది మనకి నెల రెండు నెలల పిల్లలు అనేది మనకి ఆ మూడు పిల్లలు అనేది వస్తాయి. మిగతా తొమ్మిది అనేది మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది వయసు ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అంటే ఇంకా లైవ్ వెయిట్ అనేది మనం దగ్గర దగ్గరగా ఒక పది పదిహేను కిలోల లోపల అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి ఆ తొమ్మిది పిల్లలు అనేది. మేకలు కూడా ఒకసారి మీకు మేకలు చూపించిన తర్వాత మేకలు పెద్ద సైజు మేకలు అయితే మనకి ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, మీడియం సైజ్ అయితే ఇంత లైవ్ వెయిట్ వస్తాయని చెప్తాను. రేట్ అనేది కూడా మేకలు లైవ్ వెయిట్ గురించి చెప్పిన తర్వాత మేకలు చూపించే దాంట్లో జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి, అడ్రస్ అనేది మన డీటెయిల్స్ అయితే మనం మాట్లాడుకుందాం. ఈ పిల్లలు కూడా చెప్పాను కదా మూడు పిల్లలని. ఆ ఎర్ర పిల్ల అది వచ్చేసి అమ్మడ మేక, టీన్స్ ఒకే మేకకి రెండు పిల్లలు అనేది. ఆ నల్ల పిల్ల అనేది సపరేట్గా వేరే మేకది అది. ఆ మూడు పిల్లలు మాత్రమే మనకి చిన్న పిల్లలు అనేది వస్తాయి. ఆ పెద్ద సైజు మరక పిల్లలు అనేది మాత్రం వాటిల్లో ఒక పోతు పిల్ల అనేది వస్తుంది. ఎనిమిది మరక పిల్లలు వస్తాయి, ఒక మేక పోతు పిల్ల అనేది వస్తుంది. ఆ పోతు పిల్ల కూడా మీకు ఒకసారి సపరేట్గా చూపిస్తాను, అది కూడా వీడియో తీస్తున్నాను. అది ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు జీవాల దగ్గరకు వచ్చి గొర్రెలైనా మేకలైనా ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు కళ్ళు ప్రతిదీ అన్నీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ప్రతిదీ వీడియోలో చెప్పకూడదు కాబట్టి మీరే అర్థం చేసుకోండి. ఇట్లా ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరం చేసుకోవడం అలాంటివి అయితే చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నానో అది కూడా అర్థం చేసుకోండి. ఈ మేకలు అనేది మనకి పెద్ద సైజు మేకలు ఉన్నాయి, మీడియం సైజు మేకలు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు మేకలు అనేది దగ్గర దగ్గర ఒక పది మేకలు అనేది పెద్దవి వస్తాయి. పది మేకలు అనేది పెద్ద సైజు మేకలు వస్తాయి. అవి దగ్గర దగ్గరగా మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోలు దగ్గర దగ్గర మనకి ఇరవై ఐదు కిలోల నుంచి ముప్పై కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా మీడియం సైజు మేకలు అనేది మనకి ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు కిలోలు ఇరవై కిలోల నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ మీద అయితే మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు అనేది యావరేజ్, చిన్న పెద్ద అన్ని లైవ్ వెయిట్ ఎత్తుకుంటే ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోలు అనేది లైవ్ వెయిట్ ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఇక్కడ జత అంటే మనకి మూడు అప్పటికి తొమ్మిది అంటే జతకి అంటే మూడు జీవాలు అంటే మూడు జీవాలు కలిపి మనకి రేట్ అనేది చెప్తున్నారు బ్రదర్. జత అనేది మనకి రెండు మేకలు ఒక పిల్ల మూడు జీవాలు కలిపి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఏదైనా సరే జీవాల దగ్గరకు వచ్చి ప్రతిదీ వాటికి పళ్ళు ఉన్నాయా లేదంటే ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా. ఇటు ఈ కట్టలో మాత్రం ఒక మేక మాత్రం గుడ్డి కన్ను అనేది మాత్రం ఉంది. ఆ మేక కావాలంటే వేసుకోండి, లేదంటే తీసేయమని కూడా మనకి రైతు చెప్తున్నాడు కాబట్టి అది కావాలంటే తీసుకోండి, లేదంటే తీసేసి పద్దెనిమిది మేకలు పదకొండు పిల్లలు అనేది మీరు బేరం అనేది చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఈ కట్ట కాకుండా ఇంకొక కట్ట కూడా మనకి పది మేకలు పది పిల్లలు, పది మేకలు పది పిల్లలు అనేది ఉన్నాయి. అది కూడా సపరేట్గా వేరే వీడియో చేస్తున్నా, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇదే కట్టలో మనకి మేక పోతులు బ్రదర్, మేకపోతులు ఇరవై నాలుగు మేకపోతులు అనేది ఉన్నాయి. అది కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇలాంటి కట్ట ఇంకొక కట్ట కూడా ఉంది, కానీ ఆ టైం అయిపోవడం వల్ల ఆ వీడియో అనేది తీయడానికి కుదరలేదు. మీరు వచ్చారంటే మొత్తం మీద మనకి బండికి అనేది లోడ్ అనేది దొరుకుతాయి బ్రదర్. ఇక్కడే మన మా విలేజ్ తెగచర్ల విలేజ్ బండికి అనేది లోడ్ అనేది దొరుకుతాయి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.